సో ఇవన్నీ ఎలా చూస్తున్నాం అసలు? వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయటం ఓ స్టూడెంట్లు, సో ఏం చెప్తారు?
అలా ఇది స్టూడెంట్లు ఎందుకు వెళ్తారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది government issue, Allu Arjun sir issue, దాని తర్వాత మూవీ టీం వాళ్ళ ఇష్యూ, ప్రాబ్లం ఫేస్ చేస్తున్న రేవతి గారి వాళ్ళ ఇష్యూ.
ఉమ్,
మనం అదే ఇదే లొల్లీలు, మనం ఇదే ప్రాబ్లమ్స్ మనం వేరే వేరే స్టోరీలో జరిగితే మనం ఎందుకు ఇట్లా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు.
ఉమ్,
ఈ Allu Arjun especially why we all are inviting వెళ్ళొద్దు అసలు.
ఉమ్,
మనం ఎందుకు వెళ్తురు అదే అర్థమయ్యట్లేదు.
ఓకే. ఉమ్,
గవర్నమెంట్ చూసుకుంటుంది, పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు చూసుకుంటుంది. ఆ కేసు ఏదైతుందో ఆ కేసు, ఆ తప్పు ఏముందో ఆ తప్పుకి కేసు ఏమవుతుందో అది గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్లో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇట్లా ఒక మనిషి వల్ల ఇట్లా బ్లేమ్ చేయడం అది this is not right అన్న.
ఓకే బ్రదర్, అయితే ఇలాంటి ఇష్యూలు చాలా చోట్ల జరుగుతున్నప్పటికీ కేవలం ఈ దీనిపై అయితే ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో దీన్ని పాయింట్ రైజ్ చేయడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటే కావాలని alluarjun గారిని టార్గెట్ చేశారంటారా గవర్నమెంట్ ఏమన్నా?
అవునా, ఇది టార్గెట్ అన్న. ఇది ఎట్లా టార్గెట్ అంటే ఒక విధంగా ఆలోచిస్తే ఇది టార్గెట్ అంటే టార్గెట్ కూడా కాదన్న. ఇది ఎంత పెద్ద అన్న, లాస్ట్ ఫైనల్ ఏమవుతుందో తెలుసా? ఇది లాస్ట్ ఫైనల్కి ఇప్పుడు అల్లు అర్జున్కి అయితే మర్డర్ చేయరు.
ఉమ్,
లాస్ట్ వీళ్ళ వాళ్ళకి ఏం చేయరు, వీళ్ళు వీళ్ళకి ఏం చేయరు. డైరెక్ట్ మర్డర్ అయితే కాదు, ఏదున్నా సరే కాంప్రమైజ్ తోటి మనీ పరంగా అయినా గవర్నమెంట్ ఇష్యూతోనైనా వాళ్ళు వాళ్ళు పెద్ద మనుషులు మాట్లాడుకొని కుంభకొని కానీ దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది అనుకుంటారు తప్ప దీంట్లో అల్లు అర్జున్కి ఇట్లా గాలి మీద ఇట్లా ఇది కూడా కాదు. కానీ ఈ ప్రాబ్లమ్స్ ఈ పోలీస్ స్టేషన్లు అన్నీ మాత్రం తిరుగుతూ ఉంటారు అంతే తప్ప దీనివల్ల ప్రజలకి టైం వేస్ట్, వాళ్ళకి ఒక టైం వేస్ట్.
ఉమ్.
ఇంకొకటి alluarjun గారి గురించి మాట్లాడతారు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు అవుతారు కాబట్టి. ఇన్ని రోజులు గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకి పోలీస్ వాళ్ళకి వీళ్ళు ఎవరు గుర్తుపట్టారు. ఈ alluarjun సార్ ఉండు ఇంటర్నేషనల్గా ఫేమస్ అయ్యిండు వరల్డ్ వైడ్గా కాబట్టి పుష్ప అనే బ్రాండ్ తోటి మనం మాట్లాడితే మనం కూడా ఫేమస్ అవుతాం అని ఏదేదో మాట్లాడుతూ తప్ప ఇది ట్రూ ఫాల్స్.
ఓకే బ్రదర్, మరి అయితే ఇప్పుడు చనిపోయారు కదా, సో ఆ ఫ్యామిలీ సైడ్ నుంచి కూడా కొంచెం ఆలోచిస్తే alluarjun గారిది కూడా కొంచెం తప్పు ఉందని చెప్పుకోవచ్చు కదా. అంటే చనిపోయిన తర్వాత కూడా ఆయన ఆ రోడ్ షో చేసుకుంటూ వెళ్ళారు.
తప్పు ఉంది,
సో
ఇది ఇది తప్పు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు చనిపోయింది ఎవరైతే మేడం ఉందో వాళ్ళ హస్బెండ్ ఏమంటారు, వాళ్ళ ఇంటికాడ నుంచి మనకి మైనస్ పాయింట్స్ ఉంటే ఏమైనా వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు. నాకు ఏమైనా ప్రాబ్లం నా తరపు నుంచి నేను అల్లు alluarjun గారికి వాళ్ళకి ఏమంటలేను, క్యాష్ కావాలంటే నేను కేసుని విత్డ్రా కూడా చేసుకుంటా అని చెప్పారు. మనకి ఎవరైతే ప్రాబ్లం ఉందో వాళ్ళతోంటే మనకి ఏ ప్రాబ్లం లేనప్పుడు వీళ్ళందరికీ ఎందుకు? ఎవరైతే రేవతి గారు చనిపోయారు వాళ్ళ ఇంట్లో మనకి కేసు పెడితే ఓకే, వాళ్ళ ప్రాబ్లంలు ఉన్నారు అబ్బాయి, వాళ్ళు మనకి టార్చర్ చేస్తున్నారు అంటే దీనికి అర్థం ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ అర్థమే లేదు. వాళ్ళ యాక్సెప్ట్లు, వాళ్ళు మంచి హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, వీళ్ళ కమ్యూనికేషన్ పర్ఫెక్ట్ ఉంది. alluarjun తరపు నుంచి, పుష్ప టీం నుంచి, రేవతి గారి హోమ్ నుంచి వీళ్ళ కమ్యూనికేషన్ is too good.
వీళ్ళందరికీ ఎందుకు? ఇప్పుడు ఆయన కూడా నేను కేసు పెడతా, ఈ కేసు చేయండి అని ఆయన హైప్ చేసి ఒత్తిడి చేస్తే మీరు అందరు మాట్లాడడానికి దీనికి హండ్రెడ్ పర్సెంట్ వాల్యుబుల్ మాటలు ఉంటాయి.
Okay
వాళ్ళు పర్ఫెక్ట్ ఉన్నారు, వీళ్ళు పర్ఫెక్ట్ ఉన్నారు, మధ్యలో వీళ్ళందరూ టైం పాస్ చేస్తారు.
అన్న ఇంకొకటి అన్న, alluarjun ఇంటిపై దాడి చేశారు కదా మరి రాళ్ళతో టమాటాలతో, అది అది కూడా ఎంతవరకు కరెక్ట్ అంటే ఏం చెప్తావు?
అది ఇది అయితే చాలా తప్ప అన్న. మళ్ళీ వాళ్ళ వల్ల బౌన్సర్లకు కూడా అది చెట్ల కుప్పలతో కొడుతురు, గేట్లు దుంకేసారు. ఆ కరెంట్ ఉంటే కూడా కరెంటు ఆల్రెడీ నైట్ కూడా తిరుగుతున్నారు అంటే ఇట్లా కూడా తిరుగుతారు. దాని తర్వాత దుంకడం అది నాట్ కూడా, అది ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళడం వెళ్ళాలి. ఎవరు గవర్నమెంట్ వాళ్ళు అట్లా ఇంట్లోకి వెళ్తే వాళ్ళకి యాక్సెప్ట్ చేస్తారు. కానీ పబ్లిక్ కూడా ఇట్లా వెళ్ళి ఏదో జరగని రాని జరిగి స్టోరీ అయింది అనుకో, వాళ్ళు ఆ చెట్లు అవన్నీ తీసి కొడుతారు. బౌన్సర్లు వస్తే బౌన్సర్ మీద ఒక మనిషి ఇట్లా దుంకిండు, ఆయనకి ఏమైనా అయితే ప్రాబ్లం.
okay
ఇప్పుడు వాళ్ళ వల్ల ఎవరో వల్ల మళ్ళీ వేరే మనిషికి ప్రాబ్లం అవుతుంది.
okay బ్ర ఓకే ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు అల్లు ఫ్యామిలీలో ఎంత ఇష్యూ జరుగుతున్నప్పటికీ మెగా ఫ్యామిలీ అంటే కొంచెం కూడా సపోర్ట్గా ఎవరు రావట్లేదు.
ఇవన్నీ కరెక్ట్ కాదని అనుకుంటున్నాను.
సో దీన్ని ఎలా చూడొచ్చు అంటావు? అంటే కంప్లీట్గా ఇక సపరేట్ సపరేట్ అయిపోయినారు అనుకోవచ్చా?
ఇది లేదన్న. ఇప్పుడు పుష్ప అయినాక కూడా మీరు అందరు ఇన్ని రోజులు చూసిరుగా, పుష్ప రిలీజ్కి ముందు మెగా ఫ్యామిలీకి alluarjun గారికి ఎంతో గ్యాప్. వీళ్ళు ఎవరు క్రియేట్ చేసిరు? వాళ్ళు వాళ్ళు కొట్టుకోలే, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోలే, వాళ్ళు వాళ్ళు తిట్టుకోలే. కానీ వాళ్ళ గురించి మనం ఏదో ఊహా ప్రపంచంలో అనుకొని ప్రజలు ఊహా ప్రపంచంలో వీళ్ళ సొంత మాటలు వీళ్ళు అనుకొని pawankalyanకి alluarjun గారు ఇద్దరు సార్లకి గొడవ పెట్టి వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ ఇట్లా వ్యతిరేకంగా. ఇక పుష్ప హిట్ అయిపోయినాక ఏమైంది, వీళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చిర్రు, ఈయన పోయి వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుని అంతా మంచిగా ఉంది, వీళ్ళ సంసారం మంచిగా ఉంది. కానీ మధ్యలో మనం ఎర్రి పుష్పాలం అయిపోయినాం పబ్లిక్.
ఓకే బ్రదర్, అయితే మొత్తానికి ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఫేస్ చేసిన కామన్ మ్యాన్ కాబట్టి ఇప్పుడు రేవతి ఫ్యామిలీకి ఏం చేస్తే కొంచెం న్యాయం జరిగిద్ది అంటే ఏం చెప్తావు కామన్ మ్యాన్?
అన్న అట్లా న్యాయం గురించి మాట్లాడాలంటే ఎంతోమంది చనిపోతున్నారు అన్న. పుష్కరాల్లో ఎంతోమంది పదిహేను ఇరవై మంది చచ్చిపోతున్నారు అని ఇప్పుడు కూడా మీరు యూట్యూబ్లో కొడితే వెళ్తూ ఉంటాయి పుష్కరాల్లో పోయి. ఇప్పుడు దేవుని మీద కేసు పెట్టండి, ఎందుకంటే దేవుని స్టోరీ అది, దేవుని కోసం వచ్చారు కాబట్టి ఇప్పుడు దేవుని మీద కేసు పెట్టండి. అక్కడ మెయిన్ ఎవరైతే కండక్ట్ చేసిరో వాళ్ళ మీద కేసు పెట్టండి. ఎన్నో రాజకీయ ఫెస్టివల్స్ అవుతూ ఉంటాయి, ఓట్ల గురించి ఆ ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి సీఎంలు. ఇప్పుడు వాళ్ళ గురించి ఏం చేస్తున్నారన్న వాళ్ళ ఇప్పుడు సీఎం గురించి కూడా ర్యాలీలలో అక్కడిక్కడ ఎంతోమంది కాళ్ళు పోయిందో అదో పోయిందో అంటారు. ఇప్పుడు సీఎం మీద కేసు పెడుతున్నారు, ఎందుకు పెడతలేరు? ఎన్నో పెద్ద పెద్ద స్టోరీలు ఉన్నాయి, పెద్ద పెద్ద స్టోరీలల్లో ఎంతో ప్రపంచ జనాలల్లో చనిపోయారని ఆల్రెడీ రికార్డ్స్ ఉన్నాయి. వాళ్ళకి మీరు ఇట్లా రియాక్ట్ అవ్వకుండా దీని గురించి ఎందుకు రియాక్ట్ అవుతారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
ఓకే ఓకే అయితే ఫైనల్గా ఫ్యామిలీకి న్యాయం ఏమన్నా చేయాలనుకుంటే నువ్వేం చెప్తావు?
అలా న్యాయం చేయాలంటే న్యాయం చేసినా న్యాయం చేయకున్నా ఫరకే పడదన్న.
ఏముండదంట.
అసలు న్యాయం ఎందుకు చేయాలన్న? న్యాయం ఎవరు తప్పు ఈయన పోయి చంపిండా, ఆయన డైరెక్ట్గా చాకుతో గుచ్చిండా, డైరెక్ట్గా ఈయన కారుతో గుద్ది చంపేసిండా, లేకపోతే ఈయన న్యాయం ఎందుకు చేయాలన్న,
అంటే పాతిక
ఇప్పుడు ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాతే
ఎందుకు చేయాలి?
పాతిక లక్షలు ఇస్తానని చెప్పారు.
కదా.
పాతిక లక్షలు ఇస్తాన్నాడు కదా, ఆయనకు అడగక ఇస్తాడన్న.
ఆ, అందులో పది లక్షలు ఇచ్చారు, ఇంకా పదిహేను లక్షలు కూడా ఇవ్వలేదు.
అరే కోటి రూపాయలని ఇస్తాడన్న, నువ్వు అడుగు, ప్రేమతో అడుగు, ప్రేమతో గెలవండి ఏమైనా సరే ఇస్తాడు ఆయన.
ఇప్పుడు హీరో ఒక స్టార్, ఐకాన్ స్టార్, అక్కడ పబ్లిక్ వస్తారని తెలిసి కూడా సో కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకుండా వెళ్ళటం, సో alluarjun గారిది కూడా తప్పని అనుకోవచ్చు కదా.
ఆయనకి అడగక ముందే అది పబ్ ఆయన తప్పు ఎట్లయితుంది? జనాల తప్పు అవుతుంది, గవర్నమెంట్.
తొక్కిసలాట జరిగిద్ది.
ఎందుకంటే ఆయన పని అన్న, ఆయన పని.
అంటే అంటే ఇంటిమేషన్ ఇచ్చారు, అయినా కూడా వచ్చారని.
ఇప్పుడు మనం మన అలా ఇంటిమేషన్ ఇవ్వకపోయినా ఇక్కడ ప్రాబ్లం లేదన్న. ఎందుకంటే ఆయన ఒక మనిషి. మనం ఎట్లయితే పనులు చేస్తున్నాం, మీరు అందరు ఇట్లా పనులు చేస్తారు, మీ వర్క్ పర్ప మీ వర్కింగ్ టైమింగ్లో వర్క్ చేసుకుంటారు. అదర్వైజ్ మీ పర్సనల్ లైఫ్ అది ఏమన్నా చేసుకుంటారు. పబ్లిక్కి తెలివి ఉండాలి. అరే ఆయన పని ఆయన రాబాయ్, ఈ సినిమా ప్రకారంగా హీరో దగ్గర పెట్టేసాలి అంతే. తర్వాత ఆయన లైఫ్ లేదా అన్న? ఈ మొత్తం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ హీరోనా ఆయన? ట్వంటీ సెవెన్ ఇంటూ సెవెన్ ఆయన షూటింగే చేస్తుండా? కాదు కదా. పర్సనల్ లైఫ్ ఆయన కూడా ఎంజాయ్ చేయాలి కదా. He also human, ఆయన కూడా సినిమా చూడాలి, ఎంజాయ్ చేయాలి.
okay ఓకే
సో అందుకనే ఆయన వచ్చిండు. ఆయన వచ్చిన తర్వాత కార్లో ఉండు, కార్ ప్రతి ఒక్కరు గుర్తుపడతారు, four triple six compulsory గుర్తుపడతారు ఆయన.
okay
ఇప్పుడు ఆయన అందులో ఉండు, ఇప్పుడు అలా రాకుండా ఆయన బయటకు వచ్చిండు అనుకో, బయటికి రా బయటికి రాకుండా అట్లా పోయిన అనుకో, ఎంత గుద్దబలుపురా అనుకుంటారు. మళ్ళీ మీరే తిడతారు, ఫ్యాన్స్ అనేటోళ్ళే తిడతారు అక్కడ. అరే చూసినావా రాలేడు అని, ఎందుకు రా వీళ్ళతో బాధ ఎందుకు అని రెండు నిమిషాలు చేయి ఇట్లా చేస్తే సరే వాళ్ళు హ్యాపీ, నేను కూడా హ్యాపీ, లోపల ఎంట్రీ అయ్యవచ్చు అని. ఆ పోలీసు వాళ్ళు బాన్సాలు ఓపెన్ చేస్తేనే కానీ వాళ్ళు దారి లేకుంటే కారు ఎట్లా పోతుంది? అసలు పర్మిషన్ లేకుంటే ఈయన ఎందుకు వస్తాడు? ఒక మాట సార్ ఇట్లా లొల్లి ఉంది ఇక్కడ అంటే ఆయన తిరిగి వెళ్ళిపోతాడు. ఆయన ఎందుకు ఉంటాడన్న? వెళ్ళిపోతాడు కానీ సకంగా. ఆయన మనం మిమ్మల్ని తిట్టిండు, ఏ నేను ఉంటారా బాయ్, నేను హీరోని రా బాయ్, వీళ్ళందరూ మా వాళ్ళు, మీరు ఇప్పుడు నన్ను ఎలగొడితే వీళ్ళందరితో నేను మళ్ళీ ఆగం చేస్తా అది నేను మళ్ళీ అన్నాడా? అనలే కదా. తమ్ముడు pawankalyan నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోరా అని pawankalyan మన alluarjun సార్కి అన్నారు అనుకో, ఇట్లా కాముష్ వెళ్ళిపోతాడు కదా రిటర్న్, నీకు ఎంట్రీ లేదన్నప్పుడు.
ఓకే
మరి గవర్నమెంట్కి ఆయన రెస్పెక్ట్ చేస్తుండు కాబట్టి ఆయన వచ్చిండు. వీ- వీళ్ళే బాన్సర్లే ఓపెన్ చేస్తుర్రు, పోలీసు వాళ్ళు వీళ్ళకి దారి ఇస్తుర్రు, ఇంకేముంటుంది అన్న?
ఓకే.
ఆయనకు తెలియదు కదా, ఆయనకు సెలబ్రిటీ, ఆయనకి ఏముంది, నేను వస్తున్నా అంటే ఇక్కడ welcome ఉంది కాబట్టి ఎంట్రీ ఇచ్చిండు.
సో దీంట్లో మొత్తానికి alluarjun గారిది అయితే ఏం మిస్టేక్ లేదంటారు?
మిస్టేక్ హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ alluarjun సార్ది లేదన్న.
లేదు. ఓకే
ఎందుకు లేదంటే ఆయనకేం తెలియదు, ఆయన సినిమా ఎంజాయ్ చేయడానికి వచ్చిండు, ఎంజాయ్ చేసిండు, వెళ్ళిపోయిండు. మార్నింగ్ తెలిసింది ఆయనకి ఇట్లా స్టోరీ అయిందని.
ఓకే.
చూసారు కానీ ఇంత ఇంతకు ముందు కూడా మీరు వేరే వేరే వాళ్ళ ఫ్యాన్స్, alluarjun మన pawankalyan సార్ ఫ్యాన్స్ అయినా సరే, చిరంజీవి గారి ఫ్యాన్స్ అయినా సరే, ఇంకా వేరే అదర్వైజ్ హీరోస్ ఫ్యాన్స్ అయినా సరే, ఎక్కడో విజయవాడ అక్కడ ఏదో వేరే వేరే ప్రాంతాల్లో మన ఇంతకుముందు కూడా యూట్యూబ్లో ఉన్నాయి, వీళ్ళ ఫ్యాన్స్కి వాళ్ళ ఫ్యాన్స్కి ఇట్లా alluarjun సార్ విజిట్ చేసిండని కొడితే మీకు ఆన్లైన్లో ప్రూఫ్ ఉన్నాయి. దాని తర్వాత ఈయన స్టోరీలన్నీ ఈయన ఎక్కడైతే ఎంట్రీ ఇచ్చిండో ఈయన స్టోరీలన్నీ ఈయన సినిమాకే ఈయన ఉన్న దగ్గరనే ఒక ఫ్యాన్ చనిపోయిండు అంటే ఈయన ఉండాడా అన్న? ఇంత బుద్ధి ఉందా అన్న మనుషులకి, ఈ గవర్నమెంట్కి?
ఉన్నాడా? వేరే వాళ్ళ దగ్గర అంత ఉప్పల్ కాడ పోయిండు, వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఈయన ఫ్యాన్స్ కూడా అంత దూరం పోయి విజిట్ చేసిన మనిషి, ఈయన దగ్గరనే ఒక మనిషి చనిపోయింది, నిండు ప్రాణాలు. అది కూడా ఒక సినిమాలో చూసి కానీ మొత్తం లేడీస్ కోసం ఆయన యుద్ధం చేస్తాడు. అలాంటిది ఇక్కడ ఆయన కంటి ముందు లేడీస్ చనిపోయిందంటే ఆయన ఉండాడా? పోయి కలవాడా?
ఓకే.
కలుస్తాడు కానీ అది చాలా రాంగ్. అది పోలీసు వాళ్ళు కూడా ఆయనకి ఏం ఇన్ఫార్మ్ చేయలే. మొత్తం అయిపోయినాక ఆయన మీద ఏదో ఒక స్టోరీ పెట్టి క్రియేట్ చేసి పాపం ఆయనకు ఆగమాగం చేస్తారు. లాస్ట్ వరకు ఆయన మీద ఏం కాదు. అయితే మా అంటే ఆయన పోలీస్ కేసు అయితే ఏమో, పోలీస్ కేసు అయితే కూడా ఆయన మర్డర్ చేయలేడు కాబట్టి చేతులతో దానికి తగ్గట్టు ఏదైతే లా అండ్ లాయర్లు జడ్జిలు చెప్తారో కొన్ని రోజులు కేసు ఉంటుందేమో, కేసు తర్వాత మళ్ళీ జైల్లో ఉంటాడేమో, జైల్లో ఉండి చచ్చిపోయిన దాకా జైల్లో ఉంటాడుగా, మళ్ళీ పది రోజులు సంవత్సరంతో మళ్ళీ బయటకు వస్తాడు. తర్వాత ఆయన ఏందో లెజెండ్ మళ్ళీ ఆయన చూపిస్తాడు.
Okay
mental గింటల్ అయితే ఎమ్మెల్యే అయిపోతాడు, లేదా సీఎం అవుతాడు, అంతే.
okay okay brother, thank.